ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా ఉన్నాయమ్మా. రెండులో బుధుడు, పన్నెండులో శుక్రుడు, మూడులో కుజకేతువులు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపార విస్తరణ జరుగుతుంది. వ్యాపారపరమైన భవిష్యత్తు శుభదాయకంగా ఉంటుంది. ధనస్థానంలో ఉన్న బుధయోగము మేలు చేస్తుంది. ధర్మ మార్గంలో మీరు తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం శుభప్రదంగా ఉంటుంది. అధిక వ్యయం కూడా సూచితం. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్తగా మసులుకోవాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారా అవరోధాలని అవలీలగా అధిగమిస్తారు. బాధ్యతాయుతమైన ప్రవర్తన ఉద్యోగంలో మేలు చేకూరుస్తుంది. పెద్దల నుండి గుర్తింపు లభిస్తుంది. అందరివాడిగా పేరు తెచ్చుకుంటారు. మీ నుండి కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. త్యాగ నిరతితో పనిచేయండి. భగవంతుని కటాక్షము అనుగ్రహము లభిస్తుంది. సమాజానికి ఉపయోగపడే కొన్ని మంచి పనులు చేస్తారు. ఉన్నత స్థానంలో నిలుస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు సూర్యారాధన చేయటం మేలు చేస్తుంది.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
మిథున రాశి వారు సూర్యుణ్ణి దర్శించడం ఉత్తమం.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా కొద్దిగా గోధుమలు దానం చేయండి.